Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ కాంగ్రెస్ సరికొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతుంది. ఈ నెల 25 నుంచి గాంధీభవన్లో మంత్రులతో ప్రజలు ముఖాముఖి కార్యక్రమం ప్రారంభం కానుంది. వారంలో 2-3 రోజుల పాటు గాంధీభవన్లో మంత్రులు అందుబాటులో ఉండేటట్లు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అడుగులు వేస్తున్నారు. పార్టీ, గాంధీ భవన్, కార్యకర్తలు లేకుండా ప్రభుత్వమే లేదని, కార్యకర్తలకు మంత్రులు అందుబాటులో ఉండాలని చేసిన సూచనల మేరకు బుధ, శుక్రవారాలు మంత్రులు గాంధీ భవన్ రానున్న పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ప్రతి వారం ఇద్దరు మంత్రులు, నెలకోసారి ముఖ్యమంత్రి గాంధీ భవన్కు వచ్చి ప్రజలు, పార్టీ కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకునేందుకు షెడ్యూల్ ఖరారు చేశారు. గత శుక్రవారం నుంచే ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభం కావాల్సి ఉండగా మంత్రివర్గ సమావేశం ఉన్నందున వాయిదా పడింది. వాయిదా పడిన ఈ కార్యక్రమం ఈ బుధవారం నుంచే మొదలు కానుంది. ఈ నెలతో పాటు అక్టోబర్ నెలలో మంత్రుల ముఖాముఖి షెడ్యూల్ కూడా ఖరారైంది. ఈ నెల 25న బుధవారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ రానున్నారు. 27న డి శ్రీధర్ బాబు, అక్టోబర్ 4న ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, 9న పొన్నం ప్రభాకర్, 11న డి అనసూయ సీతక్క, 16న కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు 18న కొండా సురేఖ, 23న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, 25న జూపల్లి కృష్ణారావు, 30న తుమ్మల నాగేశ్వరరావు. శుక్రవారం నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కార్యకర్తలతో, ప్రజలతో మంత్రులు అందుబాటులో ఉండనున్నారు.